38వ భాగం హై స్కూల్ పర్వం 7వ భాగానికి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. హై స్కూల్ వాతావరణానికి క్రమంగా అలవాటు పడుతున్నాం. ఒక 15 రోజులు 20 రోజులు అయ్యింది జాయిన్ అయ్యి. కొత్త కొత్త స్నేహితులతో పరిచయాలు పెరుగుతున్నాయి. రోజు ఒక స్నేహితుడిని మీకు పరిచయం చేస్తాను అని చెప్పిన విధంగా ఈరోజు పరస శ్రీనివాస్ నాకు కజిన్ అవుతాడు. మా చిన్నాన్నగారు అబ్బాయి, కుటుంబరావు గారు అబ్బాయి, పరస కుటుంబరావు గారు అబ్బాయి. బట్టల వ్యాపారం అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది వాళ్ళకి. బట్టల వ్యాపారం చేసేవారు. 7వ తరగతి వరకు తను మాతో కలవలేదు. ఎందుకంటే వాళ్ళ ఇంటి దగ్గరే బడి ఒకటి ఉంది కాబట్టి అక్కడ 5 వరకు చదివి హై స్కూల్కి 6వ తరగతి నుంచి హై స్కూల్కి వెళ్ళిపోవడం వల్ల 8వ తరగతిలోనే కొంచెం ఎక్కువ పరిచయం. అంతకుముందు బంధుత్వం ఉండడం వల్ల ఆ వీధికి నేను వెళ్తూ ఉండడం, ఒక సమవయస్కులం కాబట్టి కొన్ని కార్యక్రమాల్లో కలుసుకుంటూ ఉండడం, ఏదో ఒక కార్యక్రమాల్లో పెళ్లిళ్ళు, పేరెంటాలు, వేసంకాలం సెలవుల్లో ఆటలకు వెళ్ళినప్పుడు ఇలా కలుసుకుంటూ ఉండడం అనేటువంటిది కూడా జరుగుతూ ఉండేది. ఇప్పుడు హై స్కూల్లో మళ్ళీ క్లాస్మేట్స్ అయ్యాం. తను చాలా ఒక విధంగా చిత్రమైనటువంటి వ్యక్తిగా చెప్పాలి. కొంచెం కంగారు ఎక్కువ. ఆ రోజుల్లో భయము సైకిల్ తొక్కడానికి ఎక్కువగా ఉండేది. సైకిల్ తొక్కడం అనేటువంటిది అలా వెళ్తూ ఇలా వాలిపోతూ ఉండేవాడు పక్కకి. అందువల్ల సైకిల్ ఉంది కానీ తొక్కడానికి కొంచెం అంత అనుభవం ఉండేవాడు. ఏదో ఒక భయం, సైకిల్ తొక్కడానికి ఇబ్బంది పడేవాడు. అప్పుడప్పుడు మేమందరం పంపింగ్ స్కీమ్ దగ్గర సరదాగా ఆడుకుందుకు కాసేపు తిరగడానికి వెళ్తే ఆ పంపింగ్ స్కీమ్ దగ్గర కాస్త ఇనప అవన్నీ కట్టేసి ఒక ఏటవాలుగా కొద్దిగా ఇలా ఉంటుంది అవతలకు వెళ్ళడానికి. అలాంటిది ఎక్కడానికి కూడా భయపడేవాడు. కూర్చుని నెమ్మది నెమ్మదిగా వచ్చేవాడు.
కానీ సోషల్ సబ్జెక్టు ఇలాంటి చదువు విషయంలో కొన్ని సబ్జెక్ట్స్లో చాలా ఎక్కువగా ప్రతిభను చూపించేవాడు. అంత క్లవర్గాను కాదు, మరీ డల్గాను కాదు, అబవ్ యావరేజ్లో ఉంటూ ఉండేవాడు. అయితే నాకు ఇప్పటికే ఆశ్చర్యం ఏంటంటే, అలా సైకిల్ తొక్కడానికి భయపడినటువంటి వ్యక్తి, అలా కాలువ కట్ట దగ్గర అలా అలా నెమ్మదిగా వచ్చినటువంటి వ్యక్తి తర్వాత జీవితంలో చాలా రాణించాడు. ముఖ్యంగా కారు నడుపుకుంటూ వెళ్ళిపోతాడు. అంటే లైఫ్లో మార్పులు ఎలా వస్తాయి, ఎవరు ఎలా మారతారో చెప్పలేం. అంత సైకిల్ తొక్కడానికి అంత భయపడినటువంటి వ్యక్తి కారు నడిపే స్థాయికి వెళ్ళిపోయాడు. అంటే మరి మనం అర్థం చేసుకోవచ్చు. ఇది ఒక ఉదాహరణగా చెప్తున్నాను. తర్వాత సందర్భాల్లో చాలా విషయాల్లో మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటుంది. ఇప్పటికీ మంచి స్నేహం కొనసాగుతోంది, బంధుత్వము కొనసాగుతోంది, స్నేహము కొనసాగుతోంది. మరి పుస్తకాలు బ్రహ్మాండంగా చదివేసేవాడు నాతో పాటుగా. అప్పుడు మేమందరం పుస్తకాలు బ్యాచ్. స్కూల్ అయిపోయిందంటే, ఖాళీ టైం వచ్చిందంటే ఏదైనా ఒక నవల కానీ ఎవరి దగ్గరైనా ఏదైనా ఉంది అంటే ఆ బుక్స్ చదివేసేవాళ్ళం. ఆ రోజుల్లో డిటెక్టివ్ బుక్స్ వచ్చేవి, మధుబాబు, షాడో అనేటువంటిది. మధుబాబు అనే రచయిత రాసేవాడు, హీరో షాడో పేరన్నమాట. ఆ డిటెక్టివ్స్ ఎక్కువ చదివేవాళ్ళు. దాని గురించి మళ్ళీ డిస్కషన్స్ చేసేవాడు తను, ఆ రచయిత ఇలా చేశాడు అలా చేశాడు అనేటువంటిది. తను ఖాళీ ఉన్నప్పుడల్లా స్కూలు టైం అయిపోతే మళ్ళీ సినిమా హాలు నిర్వహణ చేసేవారని చెప్పాం కదండి. అందువల్ల సినిమా హాల్ నిర్వహణకి అది వెళ్ళిపోతూ ఉండేవాడు. ఆటలకు అది పెద్ద ఎక్కువ వచ్చేవాడు కాదు. మరి తర్వాత క్లాసుల్లో జరిగే సంఘటనలో చాలాసార్లు వస్తూ ఉంటాడు. అప్పుడు మనం ముచ్చటించుకుందాం. ఈ స్కూల్ వాతావరణంలో మేము వెళ్ళిన కొన్ని రోజులకే 8th క్లాస్లో హెడ్ మాస్టర్ గారు కొవ్వూరు నుంచి వచ్చేవారు. ఆయన కొద్దిగా అనారోగ్యంతో ఒకరోజు మార్నింగ్ ఆయన మరణించారు అనేటువంటి ఒక వార్త వచ్చింది. ఆ రోజు బడికి సెలవిచ్చేశారు. కొంతమంది మాస్టర్లు వాళ్ళు వెళ్ళి 10th class students కొంతమంది కొవ్వూరు వెళ్ళినట్టుగా గుర్తుంది. మాస్టర్లు వెళ్ళే ప్రయత్నం చేయడం అది కూడా కొద్దిగా గుర్తుంది. ఆయన రూపం కూడా పెద్దగా నాకేం గుర్తులేదు, ఎందుకంటే మేము చూసింది చాలా తక్కువ ఆయన్ని. మేము వెళ్ళినప్పటికీ ఆయన ఇంచుమించు సెలవులో ఉన్నారు, 1-2 రోజులు వచ్చి ఉంటారేమో అంతే. ఆ తర్వాత కొన్ని రోజులకి ఆ స్కూల్ వ్యవస్థాపకులైనటువంటి కైగాల సూర్యచంద్రరావు గారు కూడా ఒకరోజు 11:30 ఆ సమయంలో ఆయన కొంచెం బాగా సీరియస్గా ఉంది, ఒంట్లో బాగోలేదు అనుకుంటూ ఉన్నారు. 11:30, పావు తక్కువ 12 ఆ టైంలో మాకు ఒక వార్త వచ్చింది, ఆయన తుది శ్వాస విడిచారు అని చెప్పేసి. అప్పుడు మమ్మల్ని అందరినీ కూడా ఏం చేశారంటే, స్కూల్ పిల్లలందరినీ కూడా, ఆ స్కూల్ స్థాపించిన ఆయన కాబట్టి ఆయనకు ఒక నివాళులు అర్పించడానికి, అది ఏమిటో ఏమీ తెలియకపోయినా మాస్టర్లు చెప్పినట్టుగా ఫాలో అవ్వాలి కదండి. అప్పటి విషయం, అప్పటి స్థాయి అంతే కదా. మరి అందరినీ లైన్లో పెట్టారు, మొత్తం అందరం వెళ్ళాం. ఆ వాళ్ళ బిల్డింగ్ వెనకాల ఏదో ఒక పెంకుటిల్లులా ఉంది. అది నాకు గుర్తుంది ఆ దృశ్యం కూడా. ఆ పెంకుటింటి అరుగు మీద ఆయన్ని అక్కడ పడుకోబెట్టి ఉంచారు ఆయన మృతదేహాన్ని. అందరం వెళ్ళి అలా చూసుకుంటూ వన్ బై వన్ అలా చూసుకుంటూ మళ్ళీ బయటకు వచ్చేసాం. ఆ దృశ్యం కూడా గుర్తుంది. ఆయన స్కూల్ పెట్టారు అంతవరకే తెలుసు, పూర్తి వివరాలు తర్వాత కాలంలో తెలిసాయి. ఆ విధంగా ఆ రోజు విద్యాదాతకు నివాళులు అర్పించినటువంటి ఆ స్కూల్ వ్యవస్థాపకుడైనటువంటి కైగాల సూర్యచంద్రరావు గారికి నివాళులర్పించి తుది వీడ్కోలు పలికినటువంటి ఆ విద్యార్థి బృందంలో మేము కూడా ఉన్నాం. మరి తర్వాత కాలంలో ఆయన గురించి నేనే ఒక పుస్తకం రాస్తానని కానీ, ఆ కాలేజీ చరిత్ర, హై స్కూల్ చరిత్ర ఇదంతా కూడా రాస్తానని కానీ నేను అప్పుడైతే ఏమీ ఊహించలేదు. తర్వాత ఆ అభిమానాన్ని, ఆయన చేసిన కృషిని ఒక చక్కటి కవిత రూపంలో కూడా వ్రాసి ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది. మరొక సందర్భంలో ఆ విశేషాలన్నీ కూడా మీకు వివరిస్తాను. ఇది ఈరోజు హై స్కూల్ పర్వం నుంచి ఇంకా మనం సంత మార్కెట్లోకి వద్దాం. తాళ్లపూడి సంత. ఒకసారి ఇటువైపు కూడా వస్తున్నాం కదా, మరి అటు ఇటు అన్ని రంగాల్లో కొద్ది కొద్దిగా చూసుకుంటూ ముందుకు వెళ్తే కాస్త వెరైటీగా ఉంటుంది. సంత చుట్టుపక్కల గ్రామాలన్నింటికీ కూడా తాళ్లపూడి సంత అంటే చాలా పెద్ద పేరు. వారానికి ఒక్క రోజు జరిగేది. సోమవారం అనగానే సంత. చాలా మంది వ్యాపారస్తులు మిగతా ముఖ్యమైన పనులన్నీ ఆపుకునేవారు. సోమవారం నాడు పెళ్లిళ్ళకి పేరెంటాలకి వెళ్ళరు. సోమవారం వస్తే ఇంక వాళ్ళు ఆబ్సెంట్ తప్పదు, ఎంత ముఖ్యమైనదైనా సరే. ఎందువల్లంటే సోమవారం కిటకిటలాడేది మార్కెట్ అంతా కూడా. ఆ ఒక్కరోజు సేల్స్ మళ్ళీ వారం రోజుల వరకు ఎదురు చూసేంతగా ఉండేది. మిగతా రోజులు సాధారణంగా డల్గా ఉండేది. సోమవారం సంత రోజు మాత్రం ప్రతి షాపు కిటకిటలాడిపోయేది సాయంత్రం వరకు కూడా, 7 గంటల వరకు ఆ రద్దీ కొనసాగేది. ముఖ్యంగా చూడ్డానికి కూరగాయల సంతగా కనపడేది, కానీ అన్ని వ్యాపారాలకి బ్రహ్మాండంగా జోరుగా జరిగేది. గోకవరపు వారి ఇళ్ల దగ్గర సంత మార్కెట్ ఉండేది. ఇప్పటికీ ఆ ప్రదేశాన్ని సంత బజారు అంటారు, సంత మార్కెట్ సెంటర్ అని వారు చాలా కాలం ఇప్పటికీ కూడా, ఇప్పటికీ అదే పేరుతో కొంచెం పిలుస్తూ ఉంటారు. ఆ వాళ్ళ ఇళ్ల ముందు, ఆ మార్కెట్ షాపుల ముందు ఆ ఒక్కరోజు అనుమతి ఇచ్చేవారు. ఎక్కడెక్కడి నుంచో కూరగాయల షాప్ వాళ్ళు, గోపాలపురం నుంచి, వేగేశ్వరం నుంచి, పెద్దేవం నుంచి, మలకపల్లి నుంచి, అలా కూరగాయలు అమ్ముకునే వాళ్ళందరూ కూడా వచ్చేసేవారు. సుమారుగా ఒక 100 షాపులు అప్పటికప్పుడు టెంపరీగా కూరగాయల దుకాణాలు ఒక 100 వరకు ఉండేవి, అటు ఇటు కూడా. అంటే ఎలా జరిగేదో ఊహించుకోండి. ఆ రోజుల్లో కూరగాయలు అమ్మకం అనేటువంటిది చాలా తక్కువగా ఉండేది, రోజు దొరికేవి కాదు. ఏదో తాళ్లపూడి గోపాల స్వామి గుళ్ళో కొట్టు ఉంది అంతే, ఏవో ఒకటి రెండు రకాలంతే. ఉల్లిపాయలు, బంగాళదుంపలు, పచ్చిమిరపకాయ, అల్లం ఇలాంటివి, అరటికాయలు ఏవో దొరికేవి తప్ప అన్ని రకాలు దొరకవు. పైగా పనుల నిమిత్తం, కిరాణా సరుకులు అవి కొనుక్కోని నిమిత్తం రకరకాల చేతి వృత్తులు వాళ్ళు, చిన్న చిన్న ఆదాయం కలిగిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా సంత రోజు ఎదురు చూసి సంత రోజు మళ్ళీ వారానికి సరిపడగా సరుకులన్నీ కొనుక్కొని పట్టుకెళ్ళిపోయేవారు. అందువల్ల మంచి బ్రహ్మాండంగా జరిగేది. ఉల్లిపాయలు అందరూ 5 కేజీలు, 3 కేజీలు సంచుల్లో పట్టుకెళ్ళేవారు. ఉల్లిపాయలు రాసులు రాసులుగా, బస్తాలు బస్తాలు అమ్మేస్తూ ఉండేవారు. ఎక్కడెక్కడి నుంచో జనం అందరూ వచ్చేవారు. ఆ రోజుల్లోనే ఆడవాళ్లు కూడా సంత మార్కెట్లో సరుకులు కొనడానికి బయలుదేరి వెళ్ళేవారు. మిగతా వాటిల్లో చాలా తక్కువగా వచ్చేవారు. చాలా మంది లేడీస్ సంత కూరగాయలు కొనుక్కుందుకు వచ్చేవారు. ఇంటి దగ్గర కాస్త ఎవరు లేకపోవడమో, లేకపోతే వాళ్ళే ఇంటి పనులు చూసుకోవడమో, ఏదో ఒక ముఖ్యమైనది ఏంటంటే బేరం ఆడడం. సంతలో బేరం ఆడి సరుకులు కొనడంలో విజయం సాధించిన వాడు ఎక్కడైనా చలామణి అయిపోతాడు అన్నంత గొప్ప పేరు ఉండేది. ఎవరినైనా ఏదైనా ఎంత కొన్నావు ఏంటి అని అడిగినప్పుడు వాడు చెప్పినప్పుడు పొరపాటున ఎక్కువ కొన్నట్టయితే ఇంకా వాడిని ఇక్కడ తలంటేసేవారు. అంత తెలివి తక్కువగా ఎలా కొన్నావా, 4 కొట్లు అడగద్దు, నేను కేజీ 10 రూపాయకే తెచ్చాను, నువ్వు 60 పైసలు ఇచ్చావా, నన్ను అడిగితే నేను తీసుకెళ్తాను కదా అనేంత ఇది ఉండేది అక్కడ. అందువల్ల సంతలో బేరాలు ఉండేవి, కొసర్లు ఉండేవి. మళ్ళీ కేజీ ఉల్లిపాయ కొనేస్తే మళ్ళీ ఇంకో ఉల్లిపాయ వేయించుకోవాలి. కొసరు అనేటువంటిది తప్పనిసరిగా బ్రహ్మాండంగా ఉండేది. అది ఇవ్వని కొట్టు దగ్గరికి వెళ్ళి వాడి కొసరేవుడు వాడి కొట్టు దగ్గరకు వద్దాం అంట, ఇలా ఉండేది. తాళ్లపూడి అగ్రహారం నుంచి చాలా మంది సంచులు పట్టుకుని మధ్యాహ్న సమయంలో వెళ్ళేవారు. 2:30 దాటిన తర్వాత 3 to 5 మధ్యలో.
సాయంత్రం చీకటి పడే సమయానికి కొంచెం వెళ్తే ఇంకా సాయంత్రం అయిపోయాక ధరలు కొద్దిగా తక్కువ ఉంటాయనేటువంటి భావనతో ఒకటి ఉండేవారు. వాళ్ళు ఏదో ఆయనకాటికి అమ్ముకుని వెళ్ళిపోదాం అనుకుంటారు, ఇప్పుడు 10 పైసలు తక్కువ అడిగినా ఇచ్చేస్తారనేటువంటి ఒక భావన. వీళ్ళ టెక్నిక్లు వీళ్ళకుంటాయి, వాళ్ళ టెక్నిక్లు వాళ్ళకు ఉంటాయి. ఇది మనం గమనిస్తే అర్థమవుతూ ఉంటుంది. మొత్తం మీద అగ్రహారం నుంచి చాలా మంది, వెంకమ్మ గారు అనే ఒక ఆవిడ ఉండేది. ఆవిడ చాలా కమాండింగ్ వాయిస్తో ఉండేది. ఆవిడ తెల్లటి చీర కట్టుకుని కాస్త తల మించి ముసుగులా వేసుకుని దబాయించి సరుకులు తీసుకురాగలిగిన ఒక దిట్టగా ఉండేది. మంచి ఆవిడే, కాస్త వాయిస్ గట్టిగా ఉంటుంది ఆవిడ. ఆవిడ స్వయంగా బయలుదేరి వెళ్తూ ఉండేది. అలా చాలా మంది వెళ్ళి రావడం, సరుకులు తెచ్చుకోవడం తెలుసు. ఆ సంతలో మరొక ప్రత్యేకత ఏంటంటే పిల్లలందరికీ కూడా కుండలు కూడా అమ్మేటువంటి షాప్ ఒకటి వచ్చేది. బోల్డ్ కుండలు ఉండేవి. వారానికి సరిపడా కుండలు ఎక్కువ వాడేవారు. అప్పుడు మంచినీళ్ళు అవి కుండల్లోనే పెట్టుకునేవారు. అందులో భాగంగా చిన్న పిడతలు అని చెప్పేసి డిబ్బీలు, 10 పైసలు 15 పైసలు డిబ్బీ ఇస్తాడు అనమాట. అంటే ఒక పగులు పెట్టి ఉంటుంది, మిగతాదంతా మూసేసి ఉంటుంది. అందులో మనం 10 పైసలు 5 పైసలు డబ్బులు దాచుకోవడానికి ప్రతి ఇంట్లోనూ ఒక్కళ్ళకు ఒక్కొక్కటి కానీ, ఇద్దరు ముగ్గురు కలిసి వేసుకోవడం కానీ, అలా అందరికీ అలవాటు ఉండేది. పెద్దవాళ్ళకి చిన్నాళ్ళకి కూడా ఏదో అవసరానికి ఉంటుందని ఉన్నప్పుడు అందులో కొంతమంది రూపాయి నోట్లు అవి కూడా వేస్తారు. ఒక్కోసారి ఒకళ్ళకి తెలియకుండా ఒకళ్ళు దాన్ని పగలగొట్టేసి డబ్బులు తీసేసుకున్న సంఘటనలు చిన్న చిన్న ఉంటూ ఉండేవి. అన్నయ్యలు, అక్కయ్యలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు ఏదైనా అవసరమైనప్పుడు తీసేస్తాం. ఒక్కోసారి ఇంట్లో అవసరాలకే గవుక్కునే అవసరం అయితే దాన్ని కొడితే అందులో ఓ 25 రూపాయలు 20 రూపాయలు ఉండేవి, అది ఉపయోగించడం. ఇలాంటి సంఘటనలు కూడా చాలా ఇళ్లల్లో జరుగుతూ ఉండేవి. ఇంచుమించుగా సోమవారం నాడు అలా డబ్బులు డిబ్బీని తెచ్చుకొని, కుండ డిబ్బీని డబ్బులు దాచుకున్న వాళ్ళందరూ ఇప్పుడు జనరేషన్లో లేకపోవచ్చు. కానీ ఇప్పుడు చాలా మోడల్స్ వచ్చేసాయి, ప్లాస్టిక్ అవన్నీ, కిడ్డీ బ్యాంకులు అవన్నీ తక్కువ ఖర్చుతో సౌకర్యంగా ఉండేది. అది ఊపి చూస్తూ ఉండేవాళ్ళు, ఎంత అయింది ఇంకా ఎంత ఉంటుంది అనేటువంటిది కూడా చూస్తూ ఉండేవాళ్ళు. ఇలా ఇలా అను, లేకపోతే ఇలా ఇలా అను, ఎంత అవుతుందని, దాన్ని అంతా అయ్యాక ఏం చేయాలి, ఇవన్నీ లెక్కలేసేవాళ్ళు. కానీ అది ఏదో దానికి ఉపయోగపడిపోయేది అనుకోండి. ఆ లెక్క వేరు, జరిగేది వేరుగా ఉండేది. ఆ అలవాటు మాత్రం పొదుపు అనేటువంటిది పెరుగుతూ ఉండేది. మరి ఆ సంత మార్కెట్లో భిక్షగాళ్ళు బోల్డ్ మంది వచ్చేవారు. ఆ రోజున సోమవారం సంత రోజున ఇంటింటికి కూడా వచ్చేవారు. ఎక్కడి నుంచి వచ్చేవారు అందరూ వచ్చి కాషాయం కట్టిన వాళ్ళు, అలా రకరకాల భిక్షగాళ్ళు వచ్చేవారు. ఆ షాపుల దగ్గరకు వచ్చి వాళ్ళ యూనిటీ ఎంత గొప్పది అంటే, ఆరుగురు అండి అంటాడు. ఒకడు వచ్చి అడుగుతాడు, మేము ఆరుగురు అండి అంటాడు. అంటే వెంటనే ఏ షాపు వాళ్ళు కూడా ఆ రోజుల్లో ఒక నియమం, ఆ రోజున సోమవారం నాడు వాళ్ళకు కూడా కొద్దిగా ఇవ్వాలి అంతే. అందువల్ల ఆరుగురా అని 6 పైసలు, మనిషికో పైసా, 6 పైసలు వేసేసేవారు. వాళ్ళు ఒక నియమంగా ఒక టీం కాబట్టి ఖచ్చితంగా చక్కగా ఖర్చు వాళ్ళందరూ పంచుకునేటువంటి వారు. చాలా కాలం అలా ఆరుగురండి, ఐదుగురండి, మూడుగురండి, 10 మంది అంటూ ఉండేటువంటి ఆ విధానం కొనసాగింది. తర్వాత తర్వాత భిక్షగాళ్ళు తగ్గిపోయారు. ఆ సంత మార్కెట్ తరలిపోయింది. చాలా కాలం నడిచింది. దగ్గర దగ్గర ఒక 40-50 సంవత్సరాల పాటు పైన నడిచింది సంత. చాలా కాలం నడిచింది. ఆ తర్వాత ప్లేస్ మార్కెట్ పెరగడం, ట్రాఫిక్ ఇబ్బందిగా ఉందని ఒకవైపే పెట్టుకోమని ఒకవైపు తీసేయాలనడం, మళ్ళీ కొంతకాలానికి అక్కడ కూడా కాదని ఇంకొక చోటకి పంచాయతీ ఆంధ్రా బ్యాంక్ వీధిలోకి మార్చారు. ఆ తర్వాత నుంచి మళ్ళీ ఇంకా కాదని పంచాయతీ ఆఫీస్ దాటిపోయి అయ్యప్ప స్వామి గుడి, సాయిబాబా గుడి వైపుకి వెళ్ళిపోయింది. ఇప్పుడు అంతా తగ్గిపోయింది. సంత గురించి ఎవరు ఎదురు చూడట్లేదు. ఎప్పుడు పడితే అప్పుడు ఏ కూరలు కావాలంటే ఆ కూరలు దొరుకుతున్నాయి. అప్పుడు మాత్రం కేవలం సంత రోజు గురించే ఎదురు చూసేవారు. ఈ సంతలో కేవలం కూరగాయల వాళ్ళకే కాదు, ఇంకా అన్ని రకాల వాళ్ళకి కూడా, అంటే పాత బట్టలు కూడా అమ్మే దుకాణాలు వచ్చేవి. కాస్త డబ్బులు తక్కువగా ఉండి పాత బట్టలు సరిగా ఉన్నవి, బాగున్నవి, కొంచెం సరిచేసి కుట్టేసినవి కొనుక్కునేదానికి కూడా పాత బట్టల దుకాణాలు 2-3 వచ్చేవి. అలాగే చేపల్లో రకరకాలు తినేటువంటి వాళ్ళకి ఎండు చేపలు, ఇలాంటివి రకరకాల చేపలు అవి కూడా షాపులు కూడా ఉండేవి. అంటే అన్ని రకాల వ్యాపారస్తులకి వ్యాపారం చాలా బాగా జరిగేది. అందువల్ల సంత చాలా విశేషమైనది. సంతకు సంబంధించినటువంటి విశేషాలు ఎన్నో ఉంటాయి. చాలా మంది సంతకు వెళ్ళడాలు, సరుకులు సరిగ్గా తెచ్చుకోకపోవడాలు, ఇంటి దగ్గర కొంచెం తిట్లు తినడాలు, ఆ సంతలో అనుభవాన్ని పొందడాలు. సంతకు ఒక 4 వారాలు సంతకు కరెక్ట్ గా వెళ్ళాడంటే కూరగాయలు ఎలా తేవాలో అర్థమైపోతుంది. తల్లిదండ్రులతో పిల్లలు కూడా వెళ్ళడం, బెండకాయ ఇలా విరిచి చూడాలి, లేతగా ఉన్నాయా లేదా అనేటువంటిది. ముదరవి తేకూడదు, ఏవి లేతగా ఉన్నాయి ఏవి ముదరగా ఉన్నాయి ఎలా చూడాలి. ఆనపకాయ ఇలా గిల్లి చూసేవారు. ఈ విధంగా కొన్ని కొన్ని అలవాట్లు రాబోయే జీవితంలో పొందడానికి వీలుగా ఏం చేసేవారంటే సంతను పిల్లల చేత కూడా చేయించేవారు, తీసుకెళ్లేవారు. ఆ పీచు మిఠాయి లాంటివి అవేవో దొరికేవి సంతలో. ఆ జీళ్ళనో ఏవో ఒకటి సరదాగా కాసేపు ఆ సంత చూసినట్టు ఉంటుంది, ఏదో కొనుక్కు తిన్నట్టు ఉంటుందని చెప్పేసి వచ్చేవాళ్ళు. ఈ విధంగా సంత అనేటువంటిది ఒక ప్రధానమైనటువంటి పాత్ర వహించింది అని కూడా మనం చెప్పచ్చు. ఇంకా ఇంటి దగ్గర పరిస్థితుల్లో ఒక చిన్న పాయింట్ చెప్పుకుని ఈ రోజు కార్యక్రమాన్ని ముగించుకుందాం. వినాయక చవితి వినాయక చవితి పండగకి ముందు రోజు బడి ఎప్పుడు సెలవు ఇచ్చేసేవారు ప్రతిరోజు. అంటే మధ్యాహ్నం వరకు జరిగి పొద్దున్న క్లాసులే జరిగేవి, మధ్యాహ్నం సెలవు ఇచ్చేసేవారు. ఇక్కడ బోర్డు స్కూల్లో చదివినప్పుడు అదే పద్ధతి, హై స్కూల్కి వెళ్ళినప్పుడు అదే పద్ధతి. పత్రి కోసం ఊరంతా తిరగడం. ఇలాగా అగ్రహారంలో కొంచెం ఎదరకు వెళ్ళిపోతే కంకిపాటి వారి ఏదో కాపీ గింజల మిషన్ ఏదో అనేవారు, కొండూరు వాళ్ళది ఏదో. అది దాటితే అక్కడ ఏవో మొక్కలు అవి ఉంటాయని అక్కడికి వెళ్ళి ఏవో తేడాలు, ఇలా నలుగురు ఐదుగురు కలిసి వెళ్ళడాలు. ఆ వినాయక చవితి పత్రి తెచ్చుకోవడం అనేటువంటిది కూడా నలుగురు ఐదుగురు కలిసి వెళ్ళి రకరకాల పత్రి తెచ్చుకోవడం అదొక సరదాగా ఉండేది. ముఖ్యంగా ఆ వినాయక చవితి రోజు మిగతా రోజుల్లో పూజల్లో వాటిల్లో ఎలా ఉన్నా లేకపోయినా అందరు కలిసి చేసుకునేవారు, కొత్త బట్టలు కుట్టించుకునేవారు. మా ఇంట్లోకి వచ్చేటప్పటికి మా నాన్నగారు వినాయక చవితి విషయంకి వచ్చేటప్పటికి మిగతా పండగల్లో ఇంట్లో ఆడవాళ్ళే అన్ని చేసుకునేవారు ప్రతి పండగకి కూడా. ఒక్క వినాయక చవితి రోజు మాత్రం ఆయన పూజ చేసేవారు. ఆయన ఎంత బిజీలో ఉన్నప్పటికీ కూడా వినాయక చవితికి బాగా శ్రద్ధ తీసుకుని ఉదయకాలంలో చక్కగా ఒక పీట అది సెట్ చేసి పాలవెల్లి స్వయంగా ఆయనే కట్టేవారు. అది మొక్కజొన్న పొత్తులు ఆకులు తీసి దాంతోనే ముడివేయడం ఎలాగా, కలవ పువ్వుని వేరే దారంతో కాకుండా ఆ తూడునే జాగ్రత్తగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసి ఆ తూడునే జాగ్రత్తగా తాడుతో కట్టడం, ఇవన్నీ చూసాం. అవన్నీ అలంకరణ ఆయనే చేసేవారు జాగ్రత్తగా. మేము పక్క నుండి హెల్ప్ చేయడం, ఏదైనా కావాలంటే అందిస్తూ ఉండడం, అన్నీ సెట్ చేసాక కథ చదవడం ఇవన్నీ కూడా ఉండేది. మాకు పురోహితుడు ఒక ఆయన ఉండేవారు, ఇంటి పురోహితుడు ఆయన కల్లూరి, ఆయన పేరు సూర్యనారాయణమూర్తి గారు, కల్లూరి సూర్యనారాయణమూర్తి గారు. ఆయన వారణాసి భగవాన్ల గారు ఇంటి పక్కన ఉండేవారు, బక్కగా ఉండేవారు ఆయన. ఆయన అందరిల్లు చూసుకుని చాలా ఇళ్ళకి పూజ చేయించేవారు. ఆయన కోసం అలా ఎదురు చూసేవాళ్ళం. ప్రసాదాలు అన్నీ రెడీ అయిపోయిండేవి. ఆయన వస్తే గానీ పూజ జరిగేది కాదు. పూజ అంతా ఆయన చేయించేవారు. ఒకవేళ ఆయన రావడం కుదరదంటే చూసే ఇంకా లేకపోతే మా నాన్నగారు చేసేసేవారు. సాధారణంగా ఆయన వచ్చేవారు. ఆయన ఆఖరణ మా ఇంటికి వచ్చేవారు. ఎందుకు ఆఖరణ మా ఇంటికి వచ్చేవారంటే అంతా చేసుకుని వచ్చేసాక పావు తక్కువ 12 ఆ టైంకి వచ్చి చక్కగా పూజ చేయించి భోజనం కూడా ఇక్కడే చేసి వెళ్ళేవారు. చాలా సంవత్సరాలు అలాగా జరిగింది. అది ఈ రోజు ఒక గుర్తు చేసుకుంటున్నాం. ఆ వినాయక చవితి పూజకి ఏర్పాట్లు చేయడం అవన్నీ ఆ అలవాటు గుర్తుంది. ఇప్పటికే వినాయక చవితి వచ్చినప్పుడు ఆయన ఎలా చేసేవారు అలాగా ఆ ఏర్పాట్లు చేసుకోవడం ఇదంతా గుర్తొస్తూ ఉంటుంది. ఇప్పటికీ అదే పద్ధతిని పాటిస్తూ ఉంటాం. ఆ పాల వెళ్ళి కట్టడం ఇవన్నీ. అలా జ్ఞాపకాలు అనేటువంటివి ఏమవుతాయంటే అసలు మనసులో అనేటువంటిది ఎక్కడైనా ఏదో మూల ఉంటే ఆ అనుభవం అనేటువంటి దృశ్యం చూసి ఒక్కోసారి గుర్తు చేసుకుంటూ ఉంటే మళ్ళీ మళ్ళీ నూతనంగా ఉంటాయి, ఇప్పుడిప్పుడే చూస్తున్నట్టుగా ఉంటుంది.
అలాంటి భావనలు మీలో కలగాలని ఆనాటి సంఘటనలు, సంత మార్కెట్ ఇవన్నీ కూడా మళ్ళీ వెనక్కి వెళ్ళి ఆ దృశ్యాన్ని చూస్తూ మీరు చూసేటట్టుగా, మీకు గుర్తొచ్చేటట్టుగా చేస్తూ ఈ ప్రయత్నం జరుగుతోంది. 38 భాగాలు వచ్చిందంటే చాలా గొప్ప విషయమే. హై స్కూల్ పర్వం కూడా దగ్గర దగ్గరగా ఇది ఒక 30 భాగాలు పైనే వస్తుంది. చాలా విశేషాలు మీకు వచ్చేస్తాయి ఇందులో. మరి చూస్తూ ఉండండి, చూడమని చెప్పండి. చక్కగా పాఠకులు పెరుగుతున్నారు, ఆసక్తిగా చూస్తున్నారు. చాలా సంతోషించదగ్గ విషయం. మరి ఇటువంటి ప్రోత్సాహాన్ని అందించి ఇంకా ఇది పూర్తి అయిపోయిన నాటికి ఇది తప్పనిసరిగా యూట్యూబ్ చరిత్రలోనే ఒక రికార్డ్ అవుతుంది. ఒక జీవిత కథను ఇన్ని భాగాలుగా చెప్పడం అనేటువంటిది, దాన్ని అభిమానంతో ఆదరించడం అనేటువంటిది చాలా గొప్ప విషయం అవుతుంది. అలాగే మీరు మీ అభిప్రాయాలు, మీ ఫోటోతో మీ చిన్న వీడియో తీసి ఒక్క స్పందన, మీకు ఏదో ఒక భాగంలో ఎక్కడో ఒక చోట మీ మనసుకు ఆనందం కలిగిస్తే ఆ సంఘటన మీద మీ అభిప్రాయాన్ని చెప్తూ ఒక చిన్న వీడియో, ఒక్క నిమిషం, ఒక్క 2 నిమిషాల లోపల మీ అభిప్రాయాన్ని చెబితే ఇందులో కలిపి చూపెడదామనేటువంటి నా కోరికను ఎవరు తీరుస్తారా అని ఎదురు చూస్తున్నాను నేను. ఒక్కరు మొదలెడితే వారు వెనకాల అనేక మంది వస్తారు. కాబట్టి ఆ ప్రయత్నం చేయమని, మిమ్మల్ని కూడా ఇందులో భద్రపరచాలని, ఈ జ్ఞాపకాల నిధిలో మీరు కూడా ఒక వజ్రంలా మెరవాలని నా ఆలోచనకు మీ అందరూ అర్థం చేసుకుని సహకరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.